అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
వేసేసాడు బాగా.
సారీ, శ్రావణం అని కోడిని పట్టుకొని జంగల్కి వస్తే వర్షం కొడతాను.
ఇక్కడనైతే వర్షం పడుతుంది. మొత్తానికైతే పోయి షిఫ్ట్ అవుతుంది అక్కడికి. ఒకవైపు అయితే వర్షం వస్తుంది, ఇంకోవైపు మన వాళ్ళు అయితే కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే
కోడి పెట్టి చేస్తాను.
మన వాళ్ళు అయితే చాలా కష్టపడుతున్నారు. వర్షం అయితే వస్తుంది ఆల్మోస్ట్, నిప్పు అయితే అంటుకుంటలేదు. ఏం చేద్దామంటావు గణేష్ అన్న,
మొత్తం వాతావరణం సహకరించేటట్లేదు కానీ మరి ఏదో ఒకటి చేయాలి ఇక.
ఎట్టున్నది? అంతేనంటావా?
వచ్చినాం కదా.
ఎన్ని కేజీలు?
Two two kgs two litre Thums Up.
Two K Gs, two litre Thums Up అంతే. ఇక్కడనైతే వర్షం పడుతుంది. మొత్తానికైతే పోయి షిఫ్ట్ అవుతుంది అక్కడికి. చూసుకోవచ్చు, మనోడైతే బాగా ఎగ్జైట్మెంట్తో చూస్తుంది వీళ్ళు ఎట్లా చేస్తారని. ఇక్కడనైతే క్యాన్సిల్ అయింది. మొత్తానికైతే అక్కడికి పోతాను.
ఇప్పుడంతా పట్టుకున్నా.
చూసుకోవచ్చు, వర్షం ఫుల్ వర్షం పడుతుంది. ఎటువంటి ఫారెస్ట్లో ఉన్నాం అంటే ఘోరమైన ఫారెస్ట్లో ఉన్నాం.
నల్ల మళ్ళీ
చూసుకోవచ్చు మేము. మీరు దావత్ కానీ వస్తే వర్షం వచ్చి మమ్మల్ని ఇంత కష్టం చేస్తుంది.
ఏం చేస్తాను? వర్షం కొడుతుంది అని సారీ, శ్రావణం అని కోడిని పట్టుకొని జంగల్కి వస్తే వర్షం కొడుతుంది. ఈ చెట్టే దిక్కిగా
దేవుయి కాదు, దేవుయి కాదు, దేవుయి
ఇంత కష్టం అవుతుంది చూసుకోవచ్చు. మీరైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Like and share, subscribe.
అబ్బాయి.
వినదంటే
ఉరికత్తది రా గణేష.
బార్లేదు. సరికట్.
గాయస్, వర్షంలో మేము పడుతున్న కష్టం చూసుకోవచ్చు. ఇంత కష్టం ఎందుకు పడుతున్నాం అంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి కోసం మాత్రమే.
హలో,
ఏదో తేడాగా ఉందేంటి?
మీరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలి కంపల్సరీ, వాళ్ళు కంపల్సరీ.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
గాయస్, ఇలాంటి ప్రయోగాలు అయితే మీరైతే ఏకండి.
చెప్తే పోతే చెప్పుడు కూడా చెప్తలేదు పోతారా అని. అవునా?
అయ్యో మేము ఏం చేసినామంటే కోడిని పట్టుకొని
గాయస్ కొన్ని అయితే కోయడం జరుగుతుంది. మంచిగా టేకాకుల పెట్టి అయితే కోస్తున్నాం.
కాలుతో తినబుద్ధి అయితే కూరలు ఎక్కువ. అంతలే ఎంత ఆనందం చేసిన. ఆకులో పట్టుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా సహాయపడుతుంది? ఉల్లిగడ్డ ఇంకోటి తెచ్చు.
బాగలేదు.
రే బాబు తీసుకురా.
చాలు
ఏయ్
చాలా తెప్పించాను. కానీ రాదు. తక్కువ తక్కువ. చాలా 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 అడుగు.
కానీ మండుతుందిలే.
నాకు కూడా గింత అంతే వస్తాను ఇవాళ.
రెండు
ఫస్ట్ ఉండే అది కూడా దింపు. సార్ నెక్స్ట్ గణేష్ పట్టుకరా ఇక.
పడుకో.
సరిపడి కొద్ది కొద్ది లైట్. ఓ మళ్ళా
చూడండి
అయ్యి కారం
అదే.
సరిపోతుంది కారం.
కొద్దిగా.
బాగా ఇక్కడ
ఎర్రగా అయింది ఇప్పటికే.
ఏ
అడ్డు.
ఏ పుల్ల వచ్చిందా కానీ అవసరం లేదు పండు, అవసరమా? Start now. Hi friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
పిచ్చి పూసరా చేతుల మిర్చి అదే చెప్పారు.
ఫస్ట్ పండుగ
పారేసిన.
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. థమ్స్అప్ తాగుతున్నాం ఫ్రెండ్స్.
దాయిట్రా.
సిటీగా చిట్కారు నిలబడి సరే.
ఓకే ఫ్రెండ్స్, సూపర్ ఉంది. వర్షానికి ఇంత వర్షం పడ్డా కూడా ఫెయిల్ కాలే, సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
చూడండి, కాకపోతే మీరు ఒక పీస్ దగ్గరికి వచ్చి
ఎలా ఉడికిందో
కాలుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా సెట్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?